ఆరాధనీయమైన దేవత, విశ్వ సంరక్షకుడు శ్రీ మహావిష్ణువు యొక్క దివ్యకథను లోతుగా అన్వేషిద్దాం. ఆయన పురాణ గాథల నుండి దశావతారాల వరకు, ఆధ్యాత్మిక సందేశం నుండి ఆధునిక జీవనంలో ఆయన ప్రభావం వరకు ఈ వీడియో ఒక సంపూర్ణ ఆధ్యాత్మిక యాత్ర. ఈ దివ్య అనుభవంలో మాతో చేరండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ను నొక్కండి. శ్రీ మహావిష్ణువు హిందూ త్రిమూర్తులలో ఒకరు. బ్రహ్మ సృష్టికర్త, శివుడు సంహారకుడు, విష్ణువు సంరక్షకుడు. ఆయన విశ్వంలో ధర్మాన్ని, సమతుల్యతను కాపాడతారు. విష్ణు అనే పేరు సంస్కృతంలో విష్ణుండి వచ్చింది. అంటే వ్యాప్తి చెందడం. ఆయన అంతటా ఉంటారు. ఆకాశంలా, సముద్రంలా అనంతమైన ఆయన నీలవర్ణ రూపం ఈ సత్యాన్ని సూచిస్తుంది. విష్ణువు తన దివ్య నివాసమైన వైకుంఠంలో నివసిస్తారు. క్షీరసాగరంలో అనంతశేషనాగంపై విశ్రాంతి తీసుకుంటూ ఆయనతో సంపద, సమృద్ధి దేవత అయిన లక్ష్మీదేవి ఉంటారు. ఈ దృశ్యం విశ్వంలో సమతుల్యత, శాంతి, దివ్య కృపను సూచిస్తుంది. వేదాల ప్రకారం విష్ణువు నాభి నుండి బ్రహ్మ జన్మించాడు. ఇది ఆయన సృష్టి, సంరక్షణ సంబంధాన్ని చూపిస్తుంది. విష్ణు సహస్రనామం ఆయన యొక్క 1000 నామాలను వర్ణిస్తుంది. గోవింద, నారాయణ, మాధవ, కేశవ వంటివి ఈ నామాలు ఆయన యొక్క అనంత గుణాలను, శక్తులను సూచిస్తాయి. భక్తులు ఈ నామాలను జపించడం ద్వారా ఆయన దివ్య కృపను పొందుతారు. విష్ణుమూర్తి 4 చేతులతో కనబడతారు. ప్రతి చేతిలో ఒక పవిత్ర వస్తువు ఉంటుంది. సుదర్శన చక్రం, పాంచజన్య శంఖం, పద్మం, కౌమోదకీ గద. ధర్మ విజయ సుదర్శన చక్రం, సమయచక్రం అధర్మాన్ని నాశనం చేసే ఆయుధం. ఇది విష్ణువు యొక్క అపరిమిత శక్తిని సూచిస్తుంది. పాంచజన్య శంఖం ధర్మ విజయాన్ని ప్రకటించే శబ్దం, దైవిక స్వరాన్ని సూచిస్తుంది. పద్మం స్వచ్ఛత, ఆధ్యాత్మిక జ్ఞానం, సౌందర్యం యొక్క చిహ్నం. కౌమోదకి గద అజ్ఞానాన్ని నాశనం చేసే జ్ఞానశక్తి. ఈ గుర్తులు విష్ణువు యొక్క దివ్య బాధ్యతలను, విశ్వ సంరక్షణ శక్తిని ప్రతిబింబిస్తాయి. ఆయన ఛాతిపై శ్రీవత్సవం అనే గుర్తు, కౌస్తుభమణి ఆయన దివ్య సౌందర్యాన్ని, లక్ష్మీదేవితో సంబంధాన్ని సూచిస్తాయి. విష్ణువు యొక్క వాహనం గరుడ వాహనం. శక్తి, వేగం, ధర్మానికి చిహ్నం. గరుడ పురాణం ప్రకారం గరుడు విష్ణువు యొక్క అత్యంత నమ్మకమైన భక్తుడు. ఆయన సేవలో నిత్యం నిమగ్నమై ఉంటాడు. ధర్మం క్షీణించినప్పుడు, అధర్మం పెరిగినప్పుడు విష్ణువు భూమిపై అవతరిస్తారు. ఆయన దశావతారాలు విశ్వంలో ధర్మస్థాపనకు నిదర్శనం. ఈ అవతారాలను ఒక్కొక్కటిగా చూద్దాం. ఇప్పటి వరకు 9 అవతారాలు జరిగినట్లుగా ఇంకో అవతారం కలియుగానంతరం కల్కి భగవంతుని రూపంలో వస్తారని చెప్తారు. మత్స్యావతారం. మత్స్యావతారంలో విష్ణువు ఒక భారీ చేప రూపంలో అవతరించారు. సత్యవ్రత మనసును, వేదాలను రక్షించడానికి ఆయన ప్రళయ సముద్రంలో ఒక ఓడను లాగారు. ఈ కథ జ్ఞానరక్షణ, ధర్మస్థాపనను సూచిస్తుంది. కూర్మావతారం. సముద్ర మంథనంలో విష్ణువు కూర్మ రూపంలో అవతరించి మందర పర్వతాన్ని తన వీపుపై భరించారు. ఈ అవతారం సమతుల్యత, దేవాసురుల సహకారాన్ని సూచిస్తుంది. వరాహావతారం. వరాహావతారం హిరణ్యాక్షుడు భూమిని సముద్ర గర్భంలోకి తీసుకెళ్ళినప్పుడు విష్ణువు వరాహ రూపంలో అవతరించి అతన్ని సంహరించి భూమిని రక్షించారు. ఈ కథ పర్యావరణ పరిరక్షణ, ధర్మరక్షణను సూచిస్తుంది. నరసింహావతారం. హిరణ్యకశ్యపుడు దేవతలను, భక్తులను హింసించినప్పుడు విష్ణువు నరసింహస్వామి రూపంలో సింహం, మనిషి సమ్మేళనంగా అవతరించారు. స్తంభంలో నుండి బయటకు వచ్చి అతన్ని సంహరించి భక్తుడైన ప్రహ్లాదుడిని రక్షిస్తారు. ఈ కథ భక్తి, న్యాయం యొక్క శక్తిని చూపిస్తుంది. వామనావతారం. మరుగుజ్జు రూపంలో ఉన్న ఈ అవతారం బలిచక్రవర్తి అహంకారంతో విశ్వాన్ని ఆక్రమించినప్పుడు విష్ణువు వామన రూపంలో ఒక మరుగుజ్జు బ్రాహ్మణుడిగా అవతరించారు. 3 అడుగుల భూమిని అడిగి త్రివిక్రమ రూపంలో విశ్వాన్ని కొల్చారు. ఈ కథ వినయం, ధర్మం యొక్క గొప్పతనాన్ని సూచిస్తుంది. పరశురామ అవతారం. పరశురాముడు ఒక యోధ ఋషిగా అవతరించి అహంకారంతో అధర్మాన్ని పాటించే క్షత్రియులను నిర్మూలించారు. ఈ అవతారం న్యాయం, క్రమశిక్షణను సూచిస్తుంది. శ్రీరామ అవతారం. రామాయణంలోని శ్రీరాముడు ఆదర్శరాజుగా, ధర్మపాలకుడుగా అవతరించారు. రావణుడిని సంహరించి సీతను రక్షించి ధర్మాన్ని స్థాపించారు. రాముడు నీతి, కర్తవ్యం, భక్తి యొక్క స్వరూపంగా కొలుస్తారు. శ్రీకృష్ణ అవతారం. శ్రీకృష్ణుడు మహాభారతంలో దివ్యయోగిగా, జ్ఞాన గురువుగా అవతరించారు. భగవద్గీత ద్వారా కర్మ, భక్తి, జ్ఞానయోగాలను బోధించారు. కంసుడు, శిశుపాలుడు వంటి అధర్మ శక్తులను నాశనం చేశాడు. బుద్ధుడు. బుద్ధుని అవతారంలో కొన్ని హిందూ సంప్రదాయాలలో గౌతమ బుద్ధుడు విష్ణు అవతారంగా గుర్తించబడ్డారు. ఆయన అహింస, కరుణ, సత్యాన్ని బోధించారు. మానవాళికి ఆధ్యాత్మిక మార్గాన్ని చూపారు.
10వ అవతారం కల్కి అవతారం. కలియుగం చివరిలో విష్ణువు కల్కి రూపంలో అవతరించి అధర్మాన్ని నాశనం చేసి సత్యయుగాన్ని పునరుద్ధరిస్తారని విశ్వసిస్తారు. ఈ అవతారం ఆశ, నవీకరణను సూచిస్తుంది. ఈ దశావతారాలు కేవలం కథలు మాత్రమే కాదు, అవి మానవ జీవన పరిమాణాన్ని, ధర్మస్థాపనను సూచిస్తాయి. మత్స్యం నుండి కల్కి వరకు ప్రతి అవతారం ఒక నిర్దిష్ట ఉద్దేశంతో సమాజంలో సమతౌల్యతను తిరిగి తెస్తుంది. విష్ణువు కేవలం ఒక దేవత మాత్రమే కాదు, ఆయన ధర్మం, కరుణ, న్యాయం, ఆధ్యాత్మిక జ్ఞానం యొక్క స్వరూపం. భగవద్గీతలో కృష్ణుడు ఇలా చెప్పారు: ధర్మం క్షీణించినప్పుడు, అధర్మం పెరిగినప్పుడు నేను మళ్ళీ అవతరిస్తాను. విష్ణువు భక్తి హిందూ ధర్మంలో వైష్ణవ సాంప్రదాయంలో కేంద్ర బిందువై ఉంటుంది. తిరుమల వెంకటేశ్వరుడు, శ్రీరంగం రంగనాథస్వామి, బద్రీనాథ్, ద్వారక వంటి ఆలయాలు ఆయన భక్తి యొక్క ప్రముఖ కేంద్రాలు. విష్ణు సహస్రనామం, నారాయణ ఉపనిషత్తు వంటి గ్రంథాలు ఆయన దివ్య గుణాలను వర్ణిస్తాయి. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో రామానుజాచార్య వంటి గురువులు విష్ణుభక్తిని, శరణాగతి తత్వాన్ని బోధించారు. విష్ణువు భక్తులకు మోక్ష మార్గాన్ని, శాంతిని, సమృద్ధిని అనుగ్రహిస్తారు. విష్ణువు ఆలయాలు భారతదేశంలో భక్తి కేంద్రాలుగా విలసిల్లుతాయి. తిరుమల వెంకటేశ్వర ఆలయం విష్ణువు శ్రీనివాసుడిగా ఆరాధించబడతారు. లక్షలాది భక్తులు ఇక్కడ దర్శనం కోసం వస్తారు. శ్రీరంగం రంగనాథస్వామి దివ్య దేశాలలో మొదటిది, వైష్ణవ భక్తి యొక్క గొప్ప కేంద్రం. బద్రీనాథ్ హిమాలయాలలో విష్ణువు బద్రీనారాయణుడిగా ఆరాధించబడతారు. గురువాయూర్ కేరళలో కృష్ణుడిగా ఆరాధించబడే ప్రముఖ క్షేత్రం. ఈ ఆలయాలలో పూజా విధానాలు, అర్చనలు, ఉత్సవాలు విష్ణువు భక్తిని జీవం పోస్తాయి. ఏకాదశి, సత్యనారాయణ వ్రతం, వైకుంఠ ఏకాదశి వంటి సాంప్రదాయాలు విష్ణు భక్తులలో ప్రముఖమైనవి. ఈ వ్రతాలు భక్తులకు ఆధ్యాత్మిక శుద్ధిని, విష్ణువు అనుగ్రహాన్ని అందిస్తాయి. విష్ణువు సందేశం ఆధునిక జీవనంలో కూడా అత్యంత సందర్భోచితం. ఆయన అవతారాలు మనకు నీతి, కరుణ, ధైర్యం, జ్ఞానం యొక్క మార్గాన్ని చూపిస్తాయి. ధర్మం నీతిగా జీవించడం, సత్యాన్ని పాటించడం, కరుణ ఇతరుల పట్ల సహానుభూతి, సేవాభావంతో మెలగడం, పర్యావరణం. వరాహ అవతారం మనకు భూమి పరిరక్షణ యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది. జ్ఞానం భగవద్గీత ద్వారా కృష్ణుడు బోధించిన కర్మ, భక్తి యోగాలు ఆధునిక ఒత్తిడిలో శాంతిని అందిస్తాయి. ఆధునిక యుగంలో విష్ణువు సందేశం మనల్ని సమాజ సేవ, పర్యావరణ పరిరక్షణ, ఆధ్యాత్మిక జ్ఞానం వైపు నడిపిస్తుంది. ఆయన బోధనలు మన జీవితంలో సమతుల్యతను, శాంతిని తెస్తాయి.
విష్ణువు భక్తి భారతీయ సాహిత్యంలో, సంగీతంలో లోతైన ప్రభావం చూపింది. భాగవత పురాణం, రామాయణం, మహాభారతం వంటి గ్రంథాలు ఆయన అవతారాల కథలను వివరిస్తాయి. ఆళ్వార్ సంతులు, త్యాగరాజ, అన్నమాచార్య వంటి కవులు విష్ణువు భక్తిలో అద్భుతమైన కీర్తనలను రచించారు. అన్నమాచార్య యొక్క బ్రహ్మ కడిగిన పాదము లేదా త్యాగరాజ యొక్క జగదానంద కారక వంటి కీర్తనలు విష్ణువు యొక్క దివ్య గుణాలను కీర్తిస్తాయి. ఈ సంగీతం భక్తులను ఆధ్యాత్మిక అనుభవంలో మునిగేలా చేస్తుంది. శ్రీ మహావిష్ణువు విశ్వ సంరక్షకుడు మాత్రమే కాదు, ఆయన మన హృదయాలలో ధర్మం, కరుణ, జ్ఞానజ్యోతిని వెలిగించే దివ్యశక్తి. ఆయన అవతారాలు, బోధనలు, భక్తి సాంప్రదాయాలు మన జీవితంలో శాంతి, సమృద్ధిని అందజేస్తాయి. ఈ వీడియో మీకు నచ్చిందా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ హరినారాయణ. నమస్తే.